జై జగన్, జై జగన్, జై జగన్! Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. Ramireddy Pratap గారి నాయకత్వం, రామిరెడ్డి ప్రతాప్ నాయకత్వం, రామిరెడ్డి ప్రతాప్ నాయకత్వం.
ఈరోజు పేదల పాలిటి పెన్నిది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు వేడుకని ఈరోజు ప్రతి ఒక్క తెలుగువారు కూడా చేసుకోవటం. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున చేసుకోవటం, దీనికి హాజరైన మా నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే అలుపెరగని నాయకుడు, పోరాట యోధుడు, ప్రజల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టని విధంగా అనేక పథకాలు పెట్టి కొన్ని లక్షల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ముఖ్యమంత్రి ఏదైనా ఉందంటే ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏది తీసుకున్నా కూడా ముఖ్యంగా విద్యార్థుల చదువు, చదువుకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, విద్యార్థులు చదువుకునే స్కూల్స్ యొక్క రూపురేఖలు కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతాంగానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్స్ కావచ్చు, వారు పండించిన పంట కావచ్చు, వారికి కావాల్సిన మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండే విధంగా ఆర్బీకేసు ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలో కూడా కట్టి వారికి అండగా నిలబడిన వ్యక్తి. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి అండగా ఉండి చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, ఈ విధంగా అనేక పథకాల ద్వారా. ఇవే కాకుండా పేద ప్రజలకి ఆరోగ్యం కోసం ఏ విధంగా ఆరోగ్యశ్రీ పెట్టి అనేక వ్యాధులను కూడా ఆ పరిధిలోకి తీసుకొచ్చి ఏ విధంగా హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్లో అంద వైద్యం అందించాడో ఈరోజు ప్రతి ఒక్కరూ చూసాం. అటువంటి గొప్ప నేత ఎవరు కూడా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడలేదు. అంతేకాదు, కోవిడ్ టైంలో పేద ప్రజలకి అండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిపిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తున్నాం. కానీ మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా పేద ప్రజలను మోసం చేశారో, అదేవిధంగా మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏ విధంగా అబద్ధాలు చెప్పి మోసం చేశారో రెండోసారి కూడా ప్రజలకి ఇప్పుడు అర్థమవుతా ఉంది, తెలుసుకుంటా ఉన్నారు. అదేవిధంగా నాయకులు కూడా కొంతమందికి జ్ఞానోదయం అవుతా ఉంది. ఎందుకంటే ఆనాడు పేద ప్రజలు ఏ విధంగా మోసపోయారంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క వారికి సంబంధించిన నాయకులు, వారంతా కూడా ఒక అక్క చెల్లెమ్మని తీసుకుంటే వారి పిల్లలకి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, ఈరోజు కరెంటు బిల్లులు ఒక్క పైసా కూడా పెంచము, ఈ ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చినాక మేము ఒక్క పైసా కూడా పెంచమని చెప్పి రైతులకి ఈరోజు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరం, అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి మోసం చేశారో కూడా ఇప్పుడిప్పుడే ప్రజలకి అర్థమవుతోంది. కావలి నియోజకవర్గంలో మత్స్యకారులు కూడా ఎక్కువ శాతం ఉన్నారు. ఈరోజు మత్స్యకార భరోసా ఎక్కడ కూడా రావడం లేదు. విద్యార్థులు కొన్ని లక్షల మంది చదువుకుంటా ఉన్నారు, ఎక్కడ కూడా వారి ఫీజు రింబర్స్మెంట్ రావటం లేదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఆరు నెలల్లోనే ఈరోజు ప్రజల్లో తెలుస్తూ ఉంది. అందుకే ఈరోజు ప్రజల పక్షాన పోరాడడానికి ఈరోజు వీధుల్లోకి మనమందరం కూడా రావాలని చెప్పి ఈరోజు మీరు చూశారు. మొన్ననే రైతుల కోసం ధర్నా చేయడం జరిగింది. రేపు ఇరవై ఏడో తారీఖు ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే పెంచమని చెప్పి ఈరోజు ఒకటిన్నర రూపాయి పైచిలుకు పెంచుతున్నాడో, ఆర్థిక భారం మన పేద ప్రజల మీద వేస్తున్నాడు, దానికోసం రేపు రోడ్లలోకి రాబోతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువుల కోసం ఫీజు రీయింబర్స్మెంట్ కాకుండా ఇప్పటి వరకు ఏ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఫైనల్ ఇయర్ విద్యార్థికి సర్టిఫికేట్స్ కూడా అందకుండా, అదేవిధంగా ఎగ్జామ్స్కి పోవాలంటే ఫీజు కట్టగా కాలేజీ నుంచి ఏర్పాటు ఏర్పడుతున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చూడటం జరిగింది. దానికి సంబంధించి రేపు మూడో తారీఖు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకి అదేవిధంగా పేద ప్రజలకు అండగా నిలబడుతుందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మోసం చేసిన ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు. ఈరోజు అబద్ధాలు చెప్పిన ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎవరు భయపడేది లేదు. ఈరోజు మన కావలి నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా మా నాయకుని, కార్యకర్తని, మా సోషల్ మీడియాని, మీడియా సోదరుని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు తీసుకున్నారో కూడా మనం చూస్తున్నాం. మన కావలి నియోజకవర్గానికి వస్తే అరాచకం ఏ విధంగా చేశారో, ఏ విధంగా నోటికాడ కూడు కూడా తీసివేసే విధంగా వారు చేశారు, అదేవిధంగా లేనిపోని అభాండాలు మా మీద వేశారు, అదేవిధంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టి ఏ విధంగా ఆస్తుల్ని నష్టపరిచారు, ఏ విధంగా అందరినీ ఇబ్బంది గురి చేశారు, ఇవన్నీ కూడా చూస్తాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం కావలి నియోజకవర్గంలో ఏ విధంగా దోపిడీ జరుగుతుందో. ఈరోజు ఒక పక్క మెటల్ కావచ్చు, అక్రమంగా క్వారీసు ఈరోజు తవ్వి ఏ విధంగా లబ్ధి చేకూరుస్తున్నారో, ఏ విధంగా గ్రావెల్ గురించి చేస్తున్నారో, ఏ విధంగా ఈరోజు రియల్ ఎస్టేట్ వేస్తున్నారో ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూసాం, ఈరోజు వారు చేసేది గోరంత అయితే వారు చెప్పేది పబ్లిసిటీ కొండంతగా ఉంది. ఈరోజు దాన్ని ఒక మేము ఒక మ్యాప్ వేసుకొని దాని అభివృద్ధి కోసం శాంక్షన్ చేయించాము. ఆ వర్క్ ఈరోజు ఏ విధంగా నత్తనడకన నడుస్తుందో, ఎందుకంటే అధికారం కాగానే ఉత్తర కుమారుడు పలికినట్టు ప్రగల్భాలు ఏ విధంగా ఇప్పటి ఎమ్మెల్యే పలికాడు మనం చూస్తున్నాం. ఎందుకంటే తుమ్మలపెంట రోడ్డుని డిసెంబర్లాగా పూర్తి చేస్తాము, దాని మీద పాదయాత్ర చేస్తాము, ఇదే తుమ్మలపెంట జంక్షన్లో పాదయాత్రతో వచ్చి మీకు కానుకగా ఇస్తామని చెప్పారు. ఇంతవరకు బ్రిడ్జెస్ రెండు ప్రధానమైనవి, ఎందుకంటే అది పద్నాలుగు పద్నా పదహారు కోట్లు టెండర్ అయితే దాంట్లో ఎనిమిది కోట్ల వరకు దాదాపు రెండు బ్రిడ్జెస్, దానికి ఫౌండేషన్ స్టోన్ ఇంతవరకు వేయగా.
అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు హై స్కూల్ కానించి, ఏపీ హై స్కూల్ కానించి మా యొక్క ఎయిమ్ ఏంటంటే అప్ టు హైవే దాకా ఎక్కడైతే బైపాస్ రోడ్డు ఉందో అక్కడ దాకా రోడ్డుకి ఇరువైపుగా డ్రైనేజ్ ఏర్పాటు చేసి సెంటర్ లైటింగ్ వేసి డబల్ రోడ్డు వేసి దాన్ని బ్రహ్మాండంగా కాంక్రీట్ రోడ్డు చేసి కంప్లీట్ చేయాలనేది మా యొక్క ధ్యేయం. మిగతా రోడ్డు ఆ బ్రిడ్జెస్, అదే తుమ్మలపెంట జంక్షన్లో ఉన్న అక్రమ కట్టడాలన్నీ కూడా తీసివేసి ఆ సర్కిల్ని బాగా డెవలప్ చేసి ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా అటు అన్నగారిపాలెం కావచ్చు, ఇటు కొత్త సత్రం కావచ్చు, వీటన్నిటికి కూడా రామాయపట్నానికి కావచ్చు పోయేదానికి ఆ సర్కిల్ని కూడా డెవలప్ చేసి అక్కడ ఒక మంచి వర్క్ చేయాలనేది మా యొక్క సంకల్పం. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు ఎటువంటి పనులు చేయకుండా ఏ విధంగా మాయ మాటలతోటి ఈరోజు మాయ మాటలతోటి ఏ విధంగా మభ్య పెడుతున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు మద్దూరుపాటు ముసునూరు దాకా రోడ్డును వెడల్పు చేసి ఏ విధంగా ఫుట్పాత్ వేసి పది అడుగులు ఫుట్పాత్ వేసి ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్డుకి ముందు కాకుండా ఫుట్పాత్కి వెనక డ్రైనేజీకి వెనక వేసే విధంగా మేము చేయడం జరిగింది. కానీ ఈరోజు ఆ రోడ్డుని ముసునూరు రోడ్డుని కూడా బృందావన కాలనీ నుంచి మన ముసునూరు బైపాస్ దాకా కాంక్రీట్ రోడ్డు మేము శాంక్షన్ చేయించున్నాం. అదేవిధంగా మిగతా రోడ్డు కూడా వైడనింగ్ కాంక్రీట్ రోడ్డు శాంక్షన్ చేయించున్నాం. ఈరోజు ఆ రోడ్డుని ఏ విధంగా అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యంగా వదిలివేశారో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక టెంపరీ అంటే టీడీపీ అంటే టెంపరీ డెవలప్మెంట్ పార్టీ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా టెంపరీగా ఒక చిన్న రోడ్డు, ఒక తారు తారు రోడ్డు ప్యాచెస్ చేసి ఈరోజు పబ్బం గడుపుకుంటూ ఎటువంటి పనులు చేయకుండా ఈరోజు అభివృద్ధి అంటే ఈరోజు గతంలో మేము అనేక అండర్పాసులు రైల్వేకి సంబంధించిన అండర్పాసు చే శాంక్షన్ చేయించాం. ఈరోజు ఆ అండర్పాసు ఒకటి ఆల్రెడీ మేము ఓపెన్ చేయించడం జరిగింది. కొన్ని అండర్పాసు ఈరోజు రైల్వేస్కి సంబంధించి మేము ఏవైతే శాంక్షన్ చేయించామో ఆ వర్క్స్ మాత్రమే జరుగుతున్నాయి. ఈరోజు అవి కూడా వారి స్వలాభం కోసం, వారి స్వార్థం కోసం ఈరోజు ఏ విధంగా వారు చేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఇక్కడ కావలి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈరోజు అక్రమార్జన ఏ విధంగా చేస్తున్నాడో, ఎందుకంటే దానికి ఒక ఉదాహరణ ఈరోజు నూట యాభై టిప్పర్స్ ఏ విధంగా ఆయన కొన్నాడు, ఈరోజు ఆ టిప్పర్స్ రోజుకి ఏ విధంగా ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు, అదేవిధంగా క్వారీ మెటల్ అన్నవరం నుంచి ఏ విధంగా తరలిస్తున్నారు, ఏ విధంగా యాభై పైసలకు టిప్పరు గ్రావెల్ తరలిస్తున్నారో, ఇవన్నీ కూడా మీడియా సోదరులంతా కూడా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు నూట ఇరవై ఏడు ఎకరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ప్రభుత్వ భూములు, గుంటలు, కాలువలు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసి లేఅవుట్ చేశారని మా మీద అభండా వేశారు. నేను అప్పటి నుంచి కూడా కావలి నియోజకవర్గ ప్రజలకి చెప్తా ఉన్నాను, ఈరోజు అక్రమంగా మా మీద బురద జరుగుతున్నారు. ఆర్డీఓ కానీ దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ మాకు ఇవ్వండి అంటే ఇంతవరకు ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలా లేవు. గతంలో ఇచ్చిన మున్సిపాలిటీలో ఇచ్చిన మన దీంట్లో వారు ఇన్ఫర్మేషన్ రైట్ మేము అడిగినప్పుడు ఎక్కడ కూడా ప్రభుత్వ భూములు ఆక్యుపై కాలేదని చెప్తే మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి నూట ఇరవై ఏడు ఎకరాలు కబ్జా అయింది, ప్రభుత్వ భూమికి అయితేనేమి, గుంటకైతేనేమి, కాలువ అయితే. కానీ అవి ఎక్కడ కూడా ఈరోజు మేము అడిగేది ఒకటే, ఫెన్సింగ్ వేసి అవి ఆకుపైన ఎక్కడ బోర్డు పెట్టండి అంటే ఇంతవరకు చూపించడం లేదు. అంటే ఏదో ఒక మసిపూసి మారేడుకాయగా మన మీద బురద జరిగితే సరిపోద్ది అనుకుని ఎవరో చెప్పిన మాటలు ఈ ఎమ్మెల్యే గారిని ఈ విధంగా మాట్లాడటం ఈరోజు ఆయనకే అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా మేము వదిలే క్వశ్చనే లేదు. ఆ నూట ఇరవై ఏడు ఎకరాలు ఎక్కడుందో ఏముందో దాన్ని తేల్చాల్సిన అవసరం ఉంది. ఒకవేళ దానికి సంబంధించి కానీ ఇవ్వకపోతే ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి అధికారులు మాట్లాడారో, ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పుడు సమాచారం అందించిందో వాళ్ళ మీద తప్పకుండా కోర్టుకు పోయేదానికి వెనకాడమని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, కావలి నియోజకవర్గ అభివృద్ధే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, మా రైతాంగం బాగుండాలంటే సంగం బైపాస్ కెనాల్ ద్వారా ఎప్పుడైతే సంగం బైపాస్ కెనాల్ వస్తుందో ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మా కావలి రైతాంగానికి అందద్ది. అప్పుడే రైతులు ఇబ్బంది కాకుండా పంటలు ప్రతి ఒక్క ఎకరా పండించుకుంటారు. అదేవిధంగా కావలి చెరువు కావలి చెరువు బైపాస్ సారీ కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేస్తే దాని కింద ఉన్న గ్రామాలు మొత్తం కూడా సముద్ర తీరం వరకు ప్రతి ఒక్క ఎకరా పండించుకునే దానికి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రతి ఒక్క కనెక్టింగ్ డ్రైన్ కూడా కాంక్రీట్ డ్రైన్స్గా ఆ రోజు ఎస్టిమేషన్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అయితే ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది ఉండదు. పట్టణ ప్రజలకు కూడా ఈ మురికి కాలువగా ఇబ్బంది ప్రస్తుతం ఉంది కాబట్టి అవి పర్మనెంట్గా సాగు అవుతాయని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అరూరు నియోజకవర్గంలో కూడా అరూరు చెరువుని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయాలా, అదే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని బాగు చేయాలా, అక్కడ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా ఆ గ్రామాలన్నిటికీ నీళ్లు అందించాలని కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా భోగ మండలానికి వస్తే రైల్వేస్కి సంబంధించి అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఆ రైల్వేస్ ప్రాజెక్ట్స్ కూడా తప్పకుండా తీసుకురావాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ కూడా పైలట్ ప్రాజెక్టు, వాటర్ సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ పెట్టుంది. అది కూడా మన ట్రంక్ రోడ్డుకి ఈ పక్కన హైవేకి సంబంధించి తూర్పు వైపున ఉన్న గ్రామాలన్నిటికి కూడా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా దగదర్తికి సంబంధించి మన తురిమేగ కాడ తురిమేగ కాడ చెరువును కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా చేసి అక్కడ గ్రామాలన్నిటికి కూడా నీరు ఇచ్చేదానికి గతంలో మేము ప్రయత్నిస్తున్నాం. అది కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు శాంక్షన్ చేయించి ఉండొచ్చు, కొన్ని చే చేసి ఉండొచ్చు, కొన్ని ప్రపోజల్గా ఉండొచ్చు, ఇవన్నీ కూడా చేయాలని మా యొక్క ఆశ. తప్పకుండా ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. లేనిపోని అభాండాలైతే అవి మీకే చుట్టుకుంటాయి అని ఈరోజు ఎమ్మెల్యేని హెచ్చరిస్తున్నాం. మీరు ఇప్పటికన్నా తెలుసుకోండి. తెలుసుకొని ఏవైతే కావలి నియోజకవర్గానికి అవసరమో వాటన్నిటిని కంప్లీట్ చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి తప్ప ఇటువంటి చెప్పుడు మాట విని లేనిపోనివి సృష్టిస్తే తప్పకుండా మీరే ఆ ఉచ్చులో పడతారు. మీరు చేసే అక్రమాల మీద తప్పకుండా మా పోరాటం ఆగదు. అన్నవరం క్వారీ మీద కూడా మా యొక్క పోరాటం ఇక్కడే కాదు, కావలే కాదు, ఉదయగిరి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు దాని మీద పోరాడతారని కూడా తెలియజేస్తున్నాం. నీ యొక్క బండారం అంతా కూడా తప్పకుండా బయటికి తెస్తాం, కావలి నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తాం. ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధే మా యొక్క ధ్యేయమని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఫ్యూచర్లో, ఎందుకంటే ప్రజలకి బాగా అర్థమైపోయింది ఈ ఆరు నెలల్లో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు మాటలు చెప్పి సున్నం పెట్టాడో ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. కాబట్టి రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా ప్రజలు టీడీపీకి సున్నం పెడతారు, జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటారు. తప్పకుండా జగనన్నతోనే కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్ర అభివృద్ధి చెందుద్ది అని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మీడియా సోదరులు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరికీ కూడా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా జగనన్నని ఆశీర్వదించండి. తప్పుడు మాట వినొద్దు, అబద్ధాలు వినొద్దు, మోసగాళ్ళు నమ్మొద్దు. కాబట్టి నిజంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే అందరం ఆనందిద్దాం. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా బాగుండాలని కోరుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అని తెలియజేస్తూ సెలవు. Thank you.
నాయకత్వం వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్.
Happy birthday Jaganmohan Reddy, happy birthday Y S Jaganmohan Reddy, happy birthday Y S Jaganmohan Reddy. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.